మీ జీవితాన్ని వృధా చేసుకోకండి, దేవునికి అప్పగించండి. దేవుని వాక్యం చెబుతుంది, యవనుడా సంతోషంగా ఉండు, నీ యవన కాలమందు సంతోషంగా ఉండు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహములతో దేవుని నామములో, దేవుని నామములో ప్రార్థించు, దేవుని సన్నిధిలో ఆనందించు, దేవుని కొరకు జీవించు, దేవునికి మహిమ తెచ్చే కార్యాలు చేయి, దేవుని ఘనపరిచే జీవితాలు జీవించు. అంతేగాని నీ యవ్వన జీవితాన్ని నిన్ను పాడు చేసే వాటి కోసం ఎందుకు వాడతావు? యవనస్తులు తమ తాము పాడు చేసుకుంటున్నారండి. ఇవాళ డ్రగ్ అడిక్ట్స్ అయిన వాడు బాగుపడుతున్నాడా, పాడైపోతున్నాడా? మద్యానికి బానిస అయిన యవనస్తుడు వర్ధిల్లుతున్నాడా, నాశనం అయిపోతున్నాడా? ఇల్లీగల్ సెక్స్, వివాహానికి ముందే తన శరీరాన్ని దేవాలయంగా ఉండవలసిన శరీరాన్ని అపవిత్రమైన కార్యాలకు వాడేవాడు ఏం చేసుకుంటున్నాడు? జారత్వము చేయువాడు కేవలము బుద్ధిశూన్యుడు. మనుషుడు చేసే ప్రతి పాపము దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు తనకు తానే హాని చేసుకుంటున్నాడు.